Hi friends, welcome to Mahathi Sai Ram channel. ఈరోజు నుంచి అరణ్యకాండ ప్రారంభమవుతున్నది. ప్రవిశ్యంతు మహారణ్యం దండకారణ్యమాత్మావాన్ ద దదర్శరామో దుర్దక్షస్తాపస శ్రమమండలం అని అరణ్యకాండ ప్రారంభమవుతున్నది. పూర్వకాండలో రామచంద్రమూర్తి యొక్క శోకమోహి మోహితాతత్వము, సర్వసం సర్వసంగ పరిత్యాగ లక్షణము, సత్యప్రతిజ్ఞ పాలకత్వము, ధర్మ ప్రవర్తకత్వము, నాస్తిక నాస్తికాదు మహాకేతుతత్వము అయిన స్వరూపాన్ని చూశారు. ఇప్పుడు సత్పురుష సంకర్షణ ప్రతిజ్ఞా ప్రతి ప్రతిజ్ఞాధిష్ఠితము ప్ర ప్రజ్ఞ పరా ప్రజ్ఞ పరమానురాగ రూప జగత్ సందేశ ప్రధానము అయిన మహాస్వరూప దర్శనమును చేస్తాం. ఇది పరమరమణీయ ఇది పరమరమణీయము సుఖజీవనప్రదము అయిన చిత్రకూటము కాదు, దండకారణ్య రూప మహారణ్యం. అందుకే వాల్మీకి మహర్షి ప్రవిశ్యంతు అన్నారు. తు ఇట మహత్వ ప్రతిపాదన చేస్తున్నది. ఇక్కడ కుశచీరలు, బ్రాహ్మత్వ తేజము ఉన్నాయి. అయినా ఈ అరణ్యం నట్టనడి సూర్యుని చూ చూడటం ఎంత కష్టమో దీని ప్రవేశము అంత కష్టమే. ఈ అరణ్య శర శరణ్యం సర్వభూతానాం సర్వజీవులకు గృహము. ఈ ఇంటిని ఆశ్రయించుకుని అనేక ప్రాణులున్నట్లే ఈ అరణ్యాన్ని ఇల్లుగా చేసుకుని రాక్షస సంఘాలున్నాయి, క్రూర మృగాలున్నాయి. వీటికి భయపడుతున్నట్లుగా బలిహోమర్చితం పుణ్యం బ్రహ్మఘో బ్రహ్మఘోష నినాదితం భూత భూత భూతబలుల చేత హోమాదుల చేత అర్చింపబడే పుణ్యము ఉంది. ఇది అపూర్వ అపురూప స్వరూపము బ్రహ్మమును తెలుసుకొనడానికి చేసే ఓంకార ఘోష నినాదము ఉంది. అంటే పుణ్యము ఉంది, పుణ్యజనులు అంటే రాక్షసులు ఉన్నారు. సత్య సంపన్నమైన గ్రద్దలు ఉన్నాయి, తమో గుణాశ్రయమైన క్రూరత్వం గల లేళ్లు ఉన్నాయి. అందుకని ఈ అరణ్యం యొక్క భౌతిక దర్శనాన్ని చేయకూడదు, ఈ మహారణ్యతత్వ దర్శనం చేయాలి. రామచంద్రమూర్తి తన మహా మహాధనువు యొక్క నారిని ఉడదీసి ఆశ్రమ ప్రవేశం చేశాడట. ఎందుకంటే తన స్వరూపం ఏ ప్రాణికి ఈ బ్రాహ్మీమయ భూముల్లో భయాన్ని కలిగించకూడదు. బ్రహ్మఘోష ఫలస్వరూపంగా తన మహాతేజస్వ స్వరూపం కనబడాలి. అందుకే దివ్య జ్ఞానోపసంపన్నులైన మహర్షులు చేశారు. జన్మ కర్మ జన్మ కర్మచమే దివ్యం అన్నాడు కదా పరమాత్మ. కనుక దివ్య జ్ఞానం కల మహర్షులు అవతార రహస్యాన్ని చూశారు, రామచంద్రమూర్తిని చూశారు, అలాగే వైదేహి స్వరూపమైన సీతను చూశారు. ఎలా కనబడ్డారు? సోమమివ ఉద్యంతం, ఉమతో కలిసి ప్రకాశిస్తున్న వానిలా ఉన్నాడు. ఇది తత్వదర్శనం. లక్ష్మణుని చూశారు, వానియందు తత్వాన్ని చూశారు. ఈ తత్వాలనే వాల్మీకి మహర్షి పంచవటిలో బయట బయట పెడతారు. ఆ స్వరూపాలకు మహర్షులు మంగళాశీసులు పలికారు. అంతర్గత తేజస్వరూపాలను చూసి విస్మితుల విస్మితులయ్యారు. అందుకనే వైదేహి లక్ష్మణరాములను అనిమిషులైన అనగా దేవ దేవతాభావాన్ని పొంది చూశారు. అప్పుడు అసలు విషయం తెలిసి ఆశ్చర్యభూతులయ్యారట. దండకారణ్యంలోని మొదటి ఆశ్రమ ప్రవేశం ఇది. ఇందులో మొదట అమ్మవారు అడుగు పెడుతున్నది. సరే, ఫలపుష్పాలతో వన్యములైన వధువుల మధువులతో సేవించారు. అంజలించి విన్నవించుకుంటున్నారు. ఈ జనానికి నీవు ధర్మపాలుడువు, శరణ్యుడవు. నగరస్థో వనస్థో వా త్వం నో రాజా జనే జనేశ్వర. నగరమందున్నా వనమందున్నా మాకు నువ్వే రాజువు. నగరస్థ అంటే అమృతస్థుడవైన అనగా బ్రహ్మస్వ బ్రహ్మస్వస్వరూపానికి బ్రహ్మస్వరూపానివి అయిన వనస్థ సాగర సాగరసైనుడవైన అంటే స్థితికారక స్వరూపానివైన ప్రాదుర్భావ లక్ష్మణం కల ఈ జీవులకు నీవే ఈశ్వరుడువు. అది హృదయం. అందుకని భవద్విషయావాసిన వయం భవతా రక్షయాః, సంసార విషయ వాసనలందున్న మేము నీ చేతనే రక్షింపదగిన వాళ్ళం. ఇక్కడ భూశబ్దం సంసారాన్ని ఈశ్వరుణ్ణి కూడా చెబుతుంది. భగవత్ అనగా భవ సంబంధం. తండ్రి మోక్షపదాన్ని ఇప్పించు అని కోరుకుంటున్నారు. పైకి ఈ అరణ్య బాధలను తప్పించు అంటున్నారు. ఎందుకంటే ఈ తపోధనులు నీ గర్భ నీ గర్భభూతులు, గర్భస్థులు కనుక రక్షింపదగిన వారు. భవద్విషాయ వాసన అంటే ఇదే, నీ గర్భాన్ని నీవే రక్షించుకొనాలి కదా. ఇలాగ విన్నవించుకుంటున్నారు, ఆశ్రయిస్తున్నారు. శ్రీ సీతారాములు వారి ఆతిథ్యాన్ని గ్రహించి ముందుకు నడుస్తున్నారు. విస్మితాకారులు గనుక వారిని చూడదగి చూడగలిగిన పక్షులు విస్మయంతో నిశ్శబ్దములైనవట. చూడలేని ఈల పురుగులు మాత్రం ధ్వనిని చేస్తున్నాయట. అటువంటి శ్రీరామలక్ష్మణులు సీతతో క్రౌంచవనంలో ప్రవేశించారు. ప్రవేశిస్తూనే మహాఘోరము గిరిశృంగ సదృశము అయిన మహారాక్షస రూపాన్ని చూశారు. ఎలా ఉన్నాడు?
గంభీరాక్షుడట. గంభీ గాంభీర్యం హృదయనిది, నేత్రాలది కాదు. అందుకని అది విరూపమే. గుంటకన్నుల గుంటకన్నుల్ని మహర్షి శబ్దదర్పణంతో అందంగా చూపెట్టారు. మూడు సింహాలను, నాలుగు పులులు పులుల్ని, రెండు తోడేళ్లను, పది పృషణ పృషతాలను, దంతాలతో ఉన్న ఒక ఏనుగు శిరస్సును ఒక పెద్ద శూలానికి గుచ్చి దాన్ని చేత్తో పట్టుకుని పెద్దగా అరుస్తూ వస్తున్నాడు. సీతారామ లక్ష్మణులను చూశాడు. సీతాపహరణం చేశాడా చేశాడు. తొడపై కూర్చుండబెట్టుకున్నాడు. వారితో మాట్లాడుతున్నాడు. జటావల్కాలను ధరించారు, శరచాపాలను ధరించారు, భార్యతో కలిసి ఉన్నారు. ఎందుకు? స్త్రీతో కలిసి తాప తాపస జీవితం. మునులు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. అటువంటి అధర్మచారులు మీరు అంటున్నాడు. వాడు ఇద్దరికీ ఒకే భార్య అని అనుకున్నాడు. మానవ గర్వ గర్వార్హత్య ధర్మాన్ని తెలిసి మాట్లాడుతున్నాడు. అందుకని ఋషిధర్మం అసహించుకుంటుంది అంటున్నాడు. నేనెవరినో తెలుసా? విరాధుడుననే రాక్షసుణ్ణి. ముని మాంసాలను భోజనం చేస్తూ బ్రతికేవాణ్ణి. దీన్ని భార్యగా చేసుకుంటాను, మీ రక్తాన్ని త్రాగుతాను అని వాడిష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. సీతాదేవి గాలికి అరటి చెట్టులా మణిగిపోతుంది. రామచంద్రమూర్తికి దుఃఖం వచ్చింది. ముఖం ఎండిపోయింది. లక్ష్మణుని చూసి, చూడరా రాజకుమార్తె సుఖ సమృద్ధి అయిన సీత స్థితిని. కైకేయి ఇప్పుడు సుసంపన్నం అయ్యింది. కొడుక్కి రాజ్యం రావటంతో తృప్తిపడని పినతల్లి నన్ను అడవికి పంపి ఇప్పుడు సకామ అయ్యింది. సీతకు నాకు ఇంతకంటే దుఃఖతరమైన విషయం లేదు. పితృనియోగం, స్వరాజ్య స్వరాజ్యాహరణం స్వరాజ్యాహరణం కూడా ఇంత దుఃఖకరమైన విషయాలు కావు అని దుఃఖిస్తున్నాడు. లక్ష్మణునికి కోపం వచ్చింది. బుసలు కొడుతున్నాడు. సర్వప్రాణికోటికి నాథుడివైన నువ్వు అనాథునిలా మాట్లాడుతున్నా మాట్లాడతావేమిటి? నన్ను పంపండి. నా రు నా బాణం వాడి రక్తాన్ని త్రాగుతుంది. రాజ్యకాముడైన భరతుని భరతుని యందున్న నా కోపాన్ని ఈ విరాధునిపై ప్రయోగిస్తాను. ఇది రహస్యం. ఇంకా లక్ష్మణుకు భరతునిపై కోపం ఉన్నదన్నమాట. పాదుకా పట్టాభిషేకం కూడా లక్ష్మణుని శాంతింపచేయలేదన్నమాట. దాన్ని కనిపెట్టే శ్రీరాముని మాటలు అలా ఉన్నాయి. లక్ష్మణుని లక్ష్మణుని మనస్థితి వ్యక్తమయ్యింది. వాడు అరుస్తూనే ఉన్నాడు. మీరెవరు? నేను తెలుసుకోవాలి అంటూనే, మా తండ్రి జయుడు, మా తల్లి శతహ శతహ్రద, నేను బ్రహ్మవరప్రసాదిని. నన్ను ఏ అస్త్రమూ చంపలేదు. కనుక మీరు పరిగెత్తి ప్రాణాలు కాపాడుకొనండి. ఈ స్త్రీని ఇలా విడిచిపెట్టండి అంటూ ఉంటే రామచంద్రమూర్తికి కోపం వచ్చింది. శూద్రుడా, చావును కోరుకుంటున్నావు. యుద్ధమంటూ వస్తే ప్రాణాలతో బ్రతకవు అంటూ గరుత్మంతుని వేగం వంటి వేగం కల ఏడు బాణాలను ఒకేసారి ప్రయోగించాడు. అవి బహిర్వా బహిర్ బహిర్వాణ వాసం బహిర్వాణవాసంలో అంటే నెమలి పెంచాలు పృష్ఠదాచాలుగా కలవి గట్టిగా నాటాయి. ఒళ్ళ ఒళ్ళంతా రక్తం చిమ్మింది.